నమస్తే ఫ్రెండ్స్, బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జలకిచ్చారని చెప్పాలి. ఎందుకంటే పార్టీ కండువా కప్పుకున్నంత మాత్రాన కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు కాదని నిన్న ఆయన మీడియా చిట్చాట్లో స్పష్టం చేశారు. మరి వారు ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీ అనేది తేలాల్సి ఉంది. ఇటు టీఆర్ఎస్ పార్టీకి మీటింగ్లకు వెళ్తున్నారా, టీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నారా, కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నారా? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాక కూడా కప్పుకోలేదనడం సరైనది కాదని చెప్పాలి. ఎందుకంటే ఇరు పక్షాల్లో కూడా ఫిరాయింపులపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా స్పీకర్ని ఆదేశించింది, 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే తామే నిర్ణయం తీసుకుంటామని తీవ్రంగా హెచ్చరించింది. అయినా కానీ ఎక్కడ సభ్యత్వం రద్దవుతుందనే కారణంతో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు భయం పట్టుకున్నట్టు స్పష్టమవుతుంది. ఎందుకంటే మేము ఎక్కడ కూడా పార్టీ మారలేదని మీడియాతో చెప్తున్నారు. పార్టీ మారంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో 8 మంది ఎమ్మెల్యేలు గంటకు పైగా చర్చించడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, మతలబ్ ఏంటి? అంత భయం పట్టుకోకపోతే, పార్టీ మారకపోతే ఒక ముఖ్యమంత్రితోటి ఆ 8 మందికి ఏం అవసరం? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కూడా లేరు కదా అక్కడ. ఓన్లీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు మాత్రమే మీటింగ్ అవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి ప్రజలకు వివరించాల్సి ఉంటప్పుడు బహిరంగ మీడియాతో మాట్లాడొచ్చు కదా, మేము పార్టీ మారలేదని. ఒకరిద్దరు మాత్రమే చెప్తున్నారు పార్టీ మారలేదని, కదిమూలంతా చెప్పట్లేరు, దాచుకుంటుర్రు. ఇప్పుడు వారి పరిస్థితి ఎట్లుందంటే ముందు నెయ్యి వెనక గొయ్యి లేక మొత్తం మాట ఉన్నది వారి పరిస్థితి. ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే గెలిచే పరిస్థితి లేదని వాళ్ళకు స్పష్టంగా అర్థమైంది. అందుకే ఇప్పుడు పార్టీ మారలేదని వాళ్ళు మరో ఫిరాయింపుకు పాల్పడుతున్నారని చెప్పాలి.